ఫుల్ వీడియో కావాలంటే మా ఛానల్లో ఉంది, చూడండి.
హాయ్ అండి, Godhavari recipe book స్వాగతం. ప్రోటీన్లు పుష్కలంగా ఉండే రాగి లడ్డూలు చేసుకుందామండి. టేస్ట్కి టేస్ట్, బలానికి బలం. ఈ రాగి లడ్డూలు చేయడానికి ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు రాగిపిండిని వేసి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే రాగిపిండిని కలుపుకోవాలండి. రాగిపిండి ఫ్రై అవ్వడా రాగిపిండిలో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. రాగిపిండిని ఫ్రై అవ్వడానికి టెన్ మినిట్స్ పడుతుందండి. బాగా ఫ్రై అయిన తర్వాత రాగిపిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పావు కప్పు పల్లీలు, పావు కప్పు బాదం పప్పు, టూ స్పూన్స్ జీడిపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు డ్రై ఫ్రూట్స్ బాదం పప్పు జీడిపప్పు ప్లేస్లో పల్లీలు, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి కావాలనుకుంటే. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పల్లీలు చల్ల డ్రై ఫ్రూట్స్ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని.